జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం. ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి, ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశి వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి, ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది. గురువు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఓవరాల్ చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు. అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే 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 నెలలో గురువు మార్పిడి జరిగింది. ఎక్కడి నుంచి? వృషభ రాశి నుంచి మిథున రాశికి. అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి, ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు. అలాగా పరిగణన తీసుకున్నట్టయితే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది. ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు. దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించేటువంటి నెల ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఇక్కడ. ఈ నలభై రోజులతో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం. అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ఆ యొక్క ధ్యానంలో ఉండడం వలన మనము పూజ, యజ్ఞ, యాగ, హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి, కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి. అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు, గురువు నీచంలో ఉన్నా, గురువు ఎట్లా ఉన్నా కూడా వక్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతుంది. అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారి కనుక ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది, మీ అందరికీ మాక్సిమం తెలుసుంటుంది. కనక పుష్యరాగం అని ఉంటుంది. ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫైర్ అని ఉంటుంది. అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫైర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది. దాంట్లో చంద్రుడు, శుక్రుడు, అలానే గురువు, బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా వైట్ సఫైర్ పెట్టుకోవాల్సినటువంటి రాశులు కొన్ని ఉంటాయి. అందులో మీ యొక్క పర్సనల్ హరోస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫైర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికొస్తుంది. రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. చూపుడు వేలికి, కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి. పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు, వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములు ఉంటాయి. మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి. ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు, మూడు తీసుకోకూడదు, రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం, చంద్రుడు ఆధీనంలో ఉంటారు. కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి. దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి. దాంట్లో పోగలు ఒక్కలు అంటారు కదా, అవి ఒక రెండు వేయాలి. దాంట్లో గసగసాలు ఒక రెండు గసగసాలు ఒక చిటికెడు వేయాలి. చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా, ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం, కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం కనుక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అవి ఎలాంటి, మనం ఇంకా జాతకం అనుకున్నాం కదా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్లి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది. మరొక రెమెడీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు, అలానే విభూతి ఒక చిటికెడు, అలానే మనకి ఇంట్లో పటం వేసుకుంటాం ముగ్గు అంటారు, ఆ ముగ్గు ఒక చిటికెడు, నాము అని దొరుకుతుంది. లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది. ఈ చాక్ పీస్ ఒక ఒక లైన్ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక పీస్ అన్నమాట, అంటే ఒక ముక్క, చాక్ పీస్ ఒక ముక్క. ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ లో అయినా సరే మీరు దాంట్లో కట్టాలి. అలానే ఒక పదకొండు రూపాయల కాయిన్స్, ఐదు రూపాయల కాయిన్, టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు, లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి. దాంట్లో కరివేపాకు ఉంటుంది, మనకి ఇళ్లలో అందరికీ తెలిసింది కరివేపాకు, కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి. ఈ కరివేపాకు కూడా కాకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కదా, గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు, గుగ్గిళ్ళు, పెసలు అనుకుంటారు. కాదు, గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు. ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనకి తెలుసుంటది, గట్టిగా ఉండే బఠానీలు, వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తుంది అనమాట. అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు. కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి యాభై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని, అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి. ఆ సింహద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆదా ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అనేవి కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు, గురువు ఉచ్చ స్థితిలో ఉన్నవారు, గురువు నీచ స్థితిలో ఉన్నవారు, గురువు దశ నడిచేవారు, గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం. అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి గురు సంచారం, ఈ గురు సంచారం ఎలా అయితే ఉంటుందో మిథున రాశి నుంచి కర్కాటక రాశి, కర్కాటక రాశి నుంచి మిథున రాశి వారికి గురువు సంచారం చేస్తున్నాడు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున కర్కాటక రాశి వచ్చేసి నవంబర్ ఐదో తారీఖు వరకు ఉంటాడు. నవంబర్ ఐదో తారీఖున మళ్ళీ మిథున రాశికి రావడం అనేది జరుగుతూ ఉంది. ఈ గురు సంచారంలో అటు ఇటు అవుతూ ఉంది. కాబట్టి గురు మౌఢ్యం కూడా కొంతమందికి కొన్ని రాశుల వారికి వస్తుంది. గురు చండాల యోగం కొంతమందికి వస్తుంది, కొంతమందికి కొన్ని యోగాలు వస్తాయి. దాంట్లో వృషభ రాశి, ఈ వృషభ రాశి వారికి ఒక యోగం ఉంది, మహాహంస పురుష యోగం. ఈ మహాహంస పురుష యోగం అంటే ఏమిటి అంటే, గురువు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి సంచరిస్తున్నాడు. ఈ నలభై ఏడు నలభై ఐదు రోజుల పాటు ఉండేటువంటి యోగం మహా హంస పురుష యోగం అంటారు. ఈ హంస పురుష యోగం ఎలాంటి వారికి తీసుకోవచ్చు అంటే వృషభ రాశి వారికి ముఖ్యంగా వస్తుంది. కొన్ని రాశులు ఉన్నాయి, దాంట్లో వృషభ రాశి కూడా ఉంది. ఈ మహాహంస పురుష యోగం అనేది చాలా తక్కువ అరుదుగా వస్తుంది. నేను చూసిన ప్రకారంగా ముప్పై మూడు సంవత్సరాలకి వచ్చింది ఇది యోగం. కాబట్టి యోగాన్ని సద్వినియోగం చేసుకోవాలి. యోగాన్ని మనం సాగా బాగా అనువాదం చేసుకోవాలి. మనం బాగా బాగుపడాలనుకుంటే మనకి శని భగవాన్ కానీ రాహు కేతులు కానీ బాధిస్తున్నారంటే యోగం వల్ల బాధించరు. మీకు ఎప్పుడో ఎక్కడో ఎవరికో డబ్బులు ఇచ్చి ఉంటే అవి వసూలు అవుతాయి. కావాలని ఖచ్చితంగా అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖులో ప్రయత్నం చేయండి. అపరకోటీశ్వరుడు అయ్యేదానికి అవకాశాలు దొరుకుతాయి. అది తప్పు రైట్ రూట్లో అనేది వదిలేసేయండి. ఎక్కడో ఇప్పుడు ఆస్తులు పెట్టున్నారా, వీళ్ళ మీ పేరు మీద ఉన్నాయా, మీకు చికాకు గొడవలు అవుతున్నాయా, అందరి బంధువులందరూ మీ దూరం చేస్తున్నారా, ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అందరూ మీ దగ్గర అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలానే ఈ వృషభ రాశి వారికి గురువు కర్కాటకంలోకి వెళ్ళిన తర్వాత పెళ్లి ఒక్కసారి కూడా చేసుకున్న వారు ఎవరైనా ఉంటే పెళ్లికి అర్హులు ఉంటుంది, గురువు మధ్య ఉంటుంది. కానీ పెళ్లికి మాత్రం చాలా అర్హులు, యోగ్యత అని చెప్పొచ్చు. యోగ్యత అంటే అమ్మాయి పేరు కాదు, యోగ్యత అనేది మనకు వచ్చేటువంటి సందర్భం, మనకి అదృష్టం. కాబట్టి గురు సంచారం వలన వృషభ రాశి వారికి మంచి జరుగుతుంది. ఒకవేళ డిసెంబర్ ఐదో తారీఖు మళ్ళీ యథావిధి స్థానానికి వస్తారు కాబట్టి అప్పుడు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటారేమో, యథావిధి స్థానానికి డిసెంబర్ లో వస్తారు, డిసెంబర్ ఐదో తారీఖు వస్తారు. డిసెంబర్ ఐదో తారీఖు వచ్చినప్పటికీ కూడా శుక్రుడు మారుతున్నారు, బుధుడు మారుతున్నారు. అప్పుడు ఈ గ్రహాల వల్ల కలిసి వస్తుంది. కాబట్టి పెళ్లి చేసుకునే దానికి అర్హులుగా ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారు పెళ్లి చేసుకోవచ్చు. నరదిష్టి, నరఘోష కూడా కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయి. అందరూ కూడా మీకు ఈ యొక్క రాశి వారి ప్రత్యేకించిన పరిహారం గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని దానికి నాలుగు లవంగాలు గుచ్చండి. గుచ్చేసి తల చుట్టూ సెవెన్ టైమ్స్ తీయండి. నైట్ ఈవినింగ్ టైంలో తీసేసి పొగలవని చెట్లలో వేయండి. ఇది వృషభ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి రెమెడీ. లవంగాలు గురువుకి సంబంధించి, నిమ్మకాయ కూడా రవికి సంబంధించి, అమ్మవారికి సంబంధించి. మీకు అన్ని రకాల దిష్టి దోషాలు పోతాయి, అప్పులు బాగా తీరిపోతాయి. ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మీరు చేసేసుకోండి. కావాలంటే ఈ నలభై రూపాయలు చేసుకోండి, ఖచ్చితంగా మీలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. అలానే మీ జాతక ప్రకారంగా గురువు ఎక్కడన్నా ఉన్నాయండి, మీ జాతక ప్రకారంగా మంచి జరుగుతుంది. కానీ ఈ జాతక ప్రకారంగా కావట్లేదు అనుకుంటే ఖచ్చితంగా మీకు ఏదన్నా నెగిటివ్ జరిగిందేమో, మనం అనుకునే వాళ్ళు ఏం చేయించారేమో, ఖచ్చితంగా గురువుని మీరు సంపాదించండి. గురువుని సంపాదిస్తేనే మీకున్న లోపం ఏంటి, దాని దగ్గర పరిష్కార మార్గం ఏంటి అని దొరుకుతుంది. కాబట్టి ఏదైనా గురువుని సంపాదిస్తే మీకు మంచి జరుగుతుంది. అలానే ఈ వృషభ రాశి వారికి పెళ్లి యోగం కూడా ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా యోగించాలి. గురువు ఎటు తిరిగినా మీకు బాగుండాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం అయితే మీరు చేసుకోండి. ఈ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు.